హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఓకే, అందరూ బాగున్నారా? బాగుంటారు, బాగుండాలి, బాగుండి తీరాలి. ఓకే, ఒకనాడు డబ్బు లేక స్టేజీల మీద డ్యాన్సులు వేసుకుంటూ వాళ్ళని వీళ్ళని ఫుడ్ కడుక్కుంటూ బట్టలు లేక బట్టలు ఇస్తే వేసుకుని ఒకనాడు స్టేజీ ఎక్కి డ్యాన్సులు ఆడుతుంది కానీ పొట్ట గడవనటువంటి జబర్దస్తిలో పనిచేసిన వాళ్ళకి నేను చెప్తున్నాను. ఆర్మీ, ఫస్ట్ ఆర్మీ నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను అతన్ని. అసలు అతను ఏంటో అతనికే తెలియదు, అతని ఏంటో అతనికే తెలియదు. అలాంటి వ్యక్తి అధికారంలో ఉన్న వాళ్ళను, డబ్బున్న వాళ్ళను, మంచి వాళ్ళను, మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అదంతా అనవసరం. అసలు వాళ్ళ కాళ్ళ గోటికి కూడా పనికి రాని ఎదవ, ఆ ఎదవ ఆర్మీ ముందుగా జబర్దస్త్లోంచి గెంటేశారు. జబర్దస్త్లో ఎవరు ఏంటన్నది అందరికీ తెలుసు. అసలు వాడికి ఏమి రోగం వచ్చింది వాడికి? అమ్మా రోజా అమ్మా నువ్వు లేకపోతే నాకు బతకలేదమ్మా అన్నాడు. అంటే రోజా నేను వెనకేసి రావడం లేదు, ఆవిడ సినిమా యాక్టర్ అంతే. సినిమా యాక్టర్గా మేము అభిమానిస్తాము, జబర్దస్తిగా ఆవిడని అభిమానిస్తాము, అంతవరకే. అధికారంలో అనవసరం వాళ్ళని. అధికారంలో గెలుస్తారు, ఓడు ఓడతారు. ఓకేనా ఫ్రెండ్స్? గెలుస్తారు, ఓడతారు. ప్రతి రంగంలోనూ అది జరుగుతుంది. గెలుపు ఓటములు అన్నది ప్రతి మనిషిలోనూ ఉంటుంది. అందుకని ఈరోజు నువ్వేమైనా ముఖ్యమంత్రివా లేకపోతే ప్రధానమంత్రివా గవర్న గవర్నర్వా చెప్పు? నువ్వేంటి? ఆఫ్టర్ ఆల్ ఒక చిల్లరగాడివి. వాళ్ళు పది ఇరవై ఇస్తే చందా ఇస్తే పట్టుకుని వెళ్ళి బువ్వ వండుకుంటావు, లేకపోతే లేదు నీకు. అది గుర్తుపెట్టుకో. ఈరోజు ఐదు వేలు నోట్లోకి వెళ్తున్నాయని <laughs> పెట్టిన చెయ్యిని ఎప్పుడు కూడా నరకకూడదు, ఓకేనా? అన్నం పెట్టిన చెయ్యిని అస్సలు నరకకూడదు, ఓకేనా? ఎందుకు అలాగ అవుతాడు అతను? అసలు అతని నోటికి అద్దు వాపు లేదా? జగన్ గారిని పేరు పెట్టి పేరు పెట్టి పిలిచే అంత కెపాసిటీ వచ్చేసింది అతనికి. ఏం జరుగుతుందరా లోకంలో? మంచి మర్యాద లేవా? వయసుకి విలువివ్వరా? వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు వాళ్ళు అసలు.
వాళ్ళ కింద ఎంతమంది పనివారు ఉంటారు? ఆ పని చేసి వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా నీకు అర్హత లేదు. ఆ సంగతి నీకు తెలుసా? అసలు నువ్వేంటో నువ్వు తెలుసుకోరా ముందు. ఆ జగన్ తిడతారు, రోజాని తిడతారు, అవసరమా నీకు? పోయే కాలం వచ్చిందా నీకేమన్నా? జబర్దస్త్లో ఎంతమంది ఉన్నారు? నువ్వొక్కడవే బయట గాలి తిరుగుడు తిరుగుతూ వాళ్ళు వీళ్ళు వేసే బిచ్చం ఎత్తుకుంటూ బతుకుతున్నావు. ఆ బిచ్చం ఎత్తుకుని బతుకు, తిను, శుభ్రంగా ఉండు. అంతేగాని అతనికే కాదు నేను చెప్తా లేదు, అందరికీ చెప్తున్నాను. అసలు అధికారంలో ఉన్న వాళ్ళని, అధికారంలో లేని వాళ్ళని ఎవరు తిట్టడానికి ఎవరికి రైట్స్ లేవు. ఎందుకు తిడుతున్నారు అసలు? మీకు సంగతి తెలుసా? రాజకీయ నాయకులు కానీ సినిమా యాక్టర్లు కానీ వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్లు, ఫ్రెండ్షిప్గా ఉంటారు, భోజనాలకి వెళతారు, ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతారు. మధ్యలో మీరెందుకు అలాగవుతున్నారు నాకు అర్థం కాదు అసలు. ఏం ఒరుగుతుందని మీకు? నోరు ఊరికే దొరద పెడుతుందా? దొరద పెడితే నరికేసుకోండి, లేకపోతే కట్ చేసేసుకోండి, కాల్ చేసుకోండి, దరిద్రం వదిలిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, జగన్ గారిని ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రం అస్సలు చాలా కోపం వస్తుంది నాకు, చెప్తున్నాను. కరోనా టైంలో ఆయన సీఎంగా లేకపోతే ఏమైపోతురు అసలు? మొన్న ఒక డాక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, విన్నారా ఎవరన్నా? ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ కరోనా టైంలో ఉంటే మొత్తం ప్రపంచమంతా కూడా చనిపోవలసిందేనంట అని ట్రీట్మెంట్ స్టేట్మెంట్ ఇచ్చింది ఒక డాక్టర్ అమ్మ. సిగ్గులేదా? ఎందుకు కళ్ళు తెరుచుకోండి ప్రజలు. ఓట్లు వేసి గెలిపించేస్తామని గర్వంగా ఫీల్ అవుతున్నారు, కానీ మీరందరూ ఓట్లు వేస్తే గెలవలేదు, ఓకేనా? అయ్యి పనికి మాలి వేషాలు వేసి పనికి మాలి ఓట్లతో గెలిచారు వాళ్ళు. దమ్ము ధైర్యం ఉండాలి, కాలర్ ఎగరేసుకొని గెలవాలి. మూతి మీద మీసం ఉండగానే సరిపోలేదు తెలుసా, ఆ మీసానికి పవర్ ఉండాలి. అది ఆయనలో ఉంది. ఆయన జగన్ మోహన్ రెడ్డి, ఓకేనా? రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి. ఏమనుకుంటున్నారు వాళ్ళంటే మీరు అసలు? నాకు తెలియక అడుగుతాను, అసలు వాళ్ళ గురించి ఏం తెలుసు మీకు? ఇప్పుడున్న వాళ్ళకి చెప్తున్నాను, ఏం తెలుసు మీకు? వాళ్ళ మంచితనము, వాళ్ళకున్న ఆస్తులు, వాళ్ళ కాలు గోటు కూడా పనిచేయరు మీరు. పిచ్చి పిచ్చి మాటలు మానేసి తిన్నగా ఉండండి. ఐదు సంవత్సరాలు ఏలుబడి చేస్తారు. ఐదు సంవత్సరాల లోపల ఇంకొకడు ఎవడన్నా వస్తే వాడు గెలిస్తే వీడు వెళ్ళిపోతాడు. నువ్వైనా నేనే అంతే. ఓటు వేస్తేనే వాళ్ళు గెలుస్తారు, ఓటు అయిపోతే ఎవరు గెలవరు. మీకు సంగతి తెలుసా? చాలా మంది క్రిస్టియన్స్ ఓట్లు వేయడం మానేశారు. ఇలాంటి వాదాపదాలు వచ్చిన గురించే చాలా మంది ఓట్లు వేయట్లేదు. నేను కూడా ఒకసారి ఓటు వేయలేదు తెలుసా మీకు ఆ సంగతి? ఎందుకు ఓటు వేయడం వల్ల ఎవరికి లాభం చెప్పండి? ఎవరికి లాభం ఓటేయడం వల్ల? నీకేమన్నా ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారా? లోన్లను ప్రకటిస్తున్నారు, డోకరాలను ప్రకటిస్తున్నారు. మళ్ళీ వాళ్ళకంటే టీవీ ఉండకూడదంట, వాషింగ్ మిషన్ ఉండకూడదంట, ఏంటంటే పెంకుటిల్లు ఉండకూడదంట, పొలం ఉండకూడదంట. అలా అయితేనే ఆడపిల్లల పేరుని డబ్బులు వేస్తాడంట. ఏంటి లెక్కలేంటి? పరిపాలన అన్నది ఏదైనా కూడా యథార్థంగా ఉండాలి. వాడు డబ్బున్నవాడవని డబ్బు లేనివాడవని ఎవడైనా సరే దారిని పోయి అడుక్కుండే వాడికి టీవీ, ఫ్రిడ్జ్, డబుల్ కాటు మంచం, ఏసీ, ఒక బండి, అవసరమైతే ఒక కారు ఉంటున్నాయి. అలాగని వాడు అడుక్కునే వాడు వచ్చినప్పుడు మనం అన్నం వేయడం మానేస్తున్నామా? వేస్తున్నాం కదా. పోయేవాడిని పిలిచి మరీ అన్నం పెడతాం మనం. పెడతామా లేదా? తప్పు. మనము వయసుకి మర్యాద ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళకున్న కెపాసిటీకి మర్యాద ఇవ్వాలి. వయసుకి మర్యాద ఇవ్వరు, కెపాసిటీకి మర్యాద ఇవ్వరు. ఏంటా పిచ్చి కుక్కలాగా అలాగరుస్తాడు అతను? ఆర్మీ ఎప్పుడో ఒక రోజు ఓడుతుంది అతనికి. పెద్ద పెద్ద కొమ్ములు తిరిగిన వాళ్ళే చంపేశారు వీళ్ళు. ఈడెంత టపాకి ఎత్తే టప్మని ఎగిరిపోతాడు ఆర్మీగాడు. ఒరే ఆర్మీగే, నీకే చెప్తున్నాను, తిన్నగా ఉండబే, పిచ్చి పిచ్చి వాగుడు మాని, ఆయనతో పెట్టుకోకు. ఒక తొక్కు తొక్కడానికి పాతాళానికి వెళ్ళిపోతావు. ఏంటా అనుకుంటున్నావు? సైలెంట్గా వేసేస్తారు వాళ్ళు. వాళ్ళు కత్తులతో జీవించిన వాళ్ళు, ఓకేనా? పువ్వులతో జీవించిన మనుషులు కాదు వాళ్ళు, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చెప్తున్నాను, పిచ్చి పిచ్చి మాటలు మానేసుకోండి. రాజకీయ నాయకులతోని రాజకీయాలతోని ఉండకండి, ప్రాణాల మీదకి వస్తాయి అవి. మనం కష్టపడ్డాము, మనం తిన్నాము, మనం బ్రతికాము, అంతవరకే.
ఉఫ్, ఏంటప్పా చిచ్చి, మనుషులా లేకపోతే ఏమన్నానా? ఏం తింటున్నారు కడుపుకి అసలు? తినే మాటలు మాట్లాడండి రా, ఎందుకు వచ్చిన పనులు ఇవి? ఆ ఆర్మీకి చెప్పండి, బతికి బతకట్టాలంటే మర్యాదగా నడుచుకోమని చెప్పండి. లేకపోతే జనాల్లో ఏమైపోతాడో తెలియదు, పిచ్చుకలాగా రాలిపోతాడు. ఓకేనా? కోడి పెట్టుకి బొచ్చు పీకేసినట్టు పీకేస్తారు ఆడికి, అర్థమవుతుందా? పిల్లలు భార్య దిక్కులేని వాళ్ళు అయిపోతారు. ఒరే ఆర్మీగా నీకే చెప్తున్నాను, పట్టపోతున్నా కొడుక. ఆ జబర్దస్త్లో ఎందుకు తీసేశారు నిన్ను? అందుకే తీసేశారు, ఇలాంటి పొగరు మాటలు మాట్లాడిన గురించే తెలుసా? రాజకీయంలోకి వెళ్ళిన తర్వాత అందరూ చెడ్డవాళ్ళే, ఎవరు మంచోళ్ళు ఉండరు. ఓకేనా? ఏంటంటే ఆ పదవికి ఉన్న పవర్ అలాంటిది. ఓకే, ఎలా బాయ్. అయ్యో దేవుడా, ఆర్మీ ఆర్మీ నీకు ఎందుకు వచ్చిందా అనకూడదు కానీ, నీకు ఎందుకు వచ్చింది నోటికంత దురద.